ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: రక్షణ కలుగజేసి నేను వారి ఎడల జాలిపడుదును. జెకర్యా గ్రంథం పదో అధ్యాయం ఆరో వచనం. దేవుడు ఎంతో జాలి, కనికరము, వాత్సల్యత కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అనుదినము మన ఎడల ఆయనకు నూతనమైన వాత్సల్యం పుట్టుచున్నదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. అది ఏ రీతిగా అనగా, కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తన పదమూడవ చరణంలో, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, ఈరోజు నీ ఎడల జాలిపడేవారు బహుశా నీ భర్త, నీ భార్య నిన్ను విడిచి వెళ్ళిపోయారేమో, నీ తల్లిదండ్రులు, నీ అన్నదమ్ములు, నీ తోబుట్టువులు నిన్ను త్రోసివేశారేమో, నిన్ను ఎవరు కూడా చేరదీసే పరిస్థితులు లేకుండా నీ కన్నీళ్ళే నీకు పానములై మరి దుఃఖసాగరంలో మునిగిపోతున్నావేమో. ప్రియమైనటువంటి నేస్తమా, ప్రభు నీ పక్షంగా ఎంతో జాలితో తన ప్రేమ కలిగిన హస్తాలు చాపి నీ వైపే చూస్తున్నాడు. ఆయన నిన్ను పిలుస్తున్నాడు, నిన్ను ఆదరించాలని, నిన్ను ధైర్యపరచాలని. యూదావారి పట్లను, యోసేపు సంతతి వారి పట్లను దేవుడు తిరిగి సమకూర్చి వారికి మేలు జరిగించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. భక్తుడైనటువంటి దావీదు నూట నలభై రెండవ కీర్తన నాలుగో చరణంలో అంటున్నాడు, నా కుడి ప్రక్కను నిదానించి చూడుము, నన్ను ఎరిగిన వాడు ఒకడును నాకు లేకపోయెను, ఆశ్రయమేది నాకు దొరకలేదు, నా ఎడల జాలిపడువాడు ఒకడును లేడు. యెహోవా నీకే నేను మొర్రపెట్టుచున్నాను అని కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. నా ఆశ్రయదుర్గం నీవే అని కీర్తనకారుడు మొరపెడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకు జాలియు కనికరము చూపించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఈ లోకం మనల్ని ఆదరించకపోయినప్పటికీ ప్రభువు మనల్ని ఆదరించేవాడుగా ఉంటున్నాడు. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడదరని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నేను నన్ను మనలందరినీ కూడా ఆశీర్వదించాలని, ఆదరించాలని, ధైర్యపరచాలని అంటున్నాడు. శ్రమల గుండా పోతున్నావా? కష్టాల గుండా పోతున్నావా? ప్రభువు నీ పక్షంగా ఆయన విజ్ఞాపన చేస్తూ నిన్ను ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో, శ్రమనొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రభు నీ ఎడలను నీ ఇంటివారి ఎడలను జాలి చూపాలని చూస్తున్నాడు. లాజరును మృతుల నుంచి లేపి తన ఇంటివారి ఎడల జాలి చూపి వారిని రక్షించి వారిని ఆదరించినట్లుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం.
అలాగున ప్రభు మనల్ని ధైర్యపరిచి ఆదరించును గాక.